శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు 24వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఈ మేషరాశి వారు ఏ పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ద్వాదశ రాశులలో మేషరాశి మొట్టమొదటి రాశి. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన మేషరాశి వారిపై ఈ ప్రభావం ఉండటం కారణంగా మీరు అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీకు చెప్పాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గనుక, అనుకూలత అనేది మీకు ఇప్పుడు అద్భుతంగా ఉండబోతూ ఉంది. మీరు చేసేటటువంటి వ్యాపారం కానీ, వృత్తి కానీ, ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాలు కానీ, ఏ పరమైన వ్యవహారమైనా కూడా మీకు ఎంతో అనుకూలంగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఏ విషయంలో అయినా కూడా మీకు ఆదాయ వనరులు అనేవి వృద్ధి చెందేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా చూసినట్లయితే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేసి మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని నిందించినట్లు ప్రవర్తించిన వారైతే ఉంటారో, ఎవరైతే మిమ్మల్ని ఏదో రకంగా అవమానించినటువంటి వ్యక్తులు ఉన్నారో వారు అందరూ కూడా వాళ్ళంతట వాళ్ళే మీ దగ్గరకు వచ్చి వారు చేసినటువంటి తప్పులను ఒప్పుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వారి తప్పులను వాళ్ళు అర్థం చేసుకొని మిమ్మల్ని అయితే క్షమాపణలు అడిగేటటువంటి అవకాశం అధికంగా గోచరిస్తూ ఉంది. ఉద్యోగపరంగా అధికారుల యొక్క ప్రవర్తన అనేది మీకు అనుకూలంగా మారినటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఈ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ఇక అలాగే వీరికి ప్రతి విషయంలో కూడా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. మీకు సర్వ విధాలా కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది అనే విషయంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక ముఖ్యంగా స్త్రీల విషయంలో చూసినట్లయితే స్త్రీలకు సంతానపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఉండేటటువంటి చికాకులు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. ఇక అదేవిధంగా కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి సానుకూలమైన తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే సూచనలు అధికంగా గోచరిస్తున్నాయి. ఇక మరీ ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఎవరైతే శత్రుమూలకంగా బాధలు పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ బాధలు అనేవి ఇప్పుడు తొలగిపోయే అవకాశం అనేది కనిపిస్తోంది.
ఈ రాశి వాళ్లకు సుఖానికి, సౌఖ్యానికి, అనుకూలతలకు ఎటువంటి లోటు అనేది ఉండదు. మీకు అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అలాగే మీకు ఈరోజు ఆధ్యాత్మికపరమైనటువంటి చింతన అనేది బాగా పెరిగిపోతుంది. దేవుడి మీద భక్తి అనేది వీరికి పెరగబోతూ ఉంది. ఈ రాశి వారికి వాహన సౌఖ్యం కూడా ఉందని చెప్పడంలో సందేహమే లేదు. గృహ నిర్మాణాది పనులు కానీ, గృహం కొనుగోలు పనులు కానీ అవన్నీ కూడా సఫలమయ్యే అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థులకు కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. చదువుల మీద మీకు ఆసక్తి అనేది పెరుగుతుంది. చదువులలో ముందు ఉండటానికి మీరు ప్రతి ఒక్క ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఆ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు సఫలం అవుతూనే ఉంటాయి. ఇక ఈ రాశి వాళ్లకు మొత్తం మీద కూడా సర్వ విధాలా కూడా ఎంతో మంచి శుభ ఫలితాలు అనేవి పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇంకా మంచి శుభ ఫలితాలు మీరు పొందడానికి కాలభైరవాష్టకాన్ని పాటించినట్లయితే గనుక మీకు శుభ ఫలితాలు పొందుతారు. అలాగే మీ దగ్గరలో ఉండేటటువంటి నవగ్రహాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా కూడా గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ కూడా చేసినట్లయితే మీ కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.